నమస్కారం అండి, నా పేరు రామ్మోహన్, మాది నందిపేట. మాది యాక్చువల్గా నాది ధ్యానం అనేది 2 సంవత్సరాల నుంచి స్టార్ట్ అయిపోయింది. కానీ మధ్యలో చేస్తూ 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 దాన్ని పక్కన పెట్టేశాను. తర్వాత మళ్ళీ ఇప్పుడు చేయడం ప్రారంభించాను. కరెక్ట్గా 3.5 నెలల నుంచి కరెక్ట్గా ధ్యానం చేస్తున్నాను. అది చేస్తూ చేస్తూ మాకు ఇప్పటికి కూడా కొంచెం ఆ ప్రాబ్లం అనేది నాకు పోయింది. ఇప్పుడు మళ్ళీ నాకు కొంచెం కొంచెం కన్ను కనపడుతుంది. ఆ డాక్టర్ దగ్గరికి పోయినా, డాక్టర్ దగ్గరికి పోతే నాకు ఏం చెప్పినా, మీరు కన్ను బాగా అయిపోయింది, మీకు ఏం టెన్షన్ లేదు, మీరు వెళ్ళిపోవడం అని చెప్పి అన్నాడు. డబ్బులు తీసుకున్న తర్వాత మళ్ళీ నాకు కట్ చేసిండు ఆయన, నాకు వద్దని చెప్పేసి నాకు ఇచ్చేసిండు, ఆయన డబ్బులు ఇచ్చేసిండు, మీరు వెళ్ళిపోమని చెప్పిండు. నేను అట్లే కంటిన్యూ చేస్తూ ఉన్నా. నాది యాక్చువల్ నాది బీఎస్సీ బీఎడ్, నేను ఇప్పుడు డిఎస్సి ప్రిపేర్ అవుతూ ఉన్నాను. నేను ఇక ప్రిపేర్ అయిన తర్వాత నాది ఇప్పుడు ప్రిపేర్ అవుతూ ఉన్నా. దాని తర్వాత నాకు ఇక ఈ రణవీర్ సార్ వేస్తుంటే కొంచెం ప్రిపేర్ అవుతూ ఉన్నా. అది ఏమన్నా కానీ ఎట్లన్నా కానీ నాకు డిఎస్సి రావాలని చెప్పేసి కోరుకుంటున్నా. ప్రతినిత్యం చేసుకోండి. చేసుకోవడం వల్లనే వాళ్ళకు ఎలాంటి సమస్యలు ఉన్నా ఏమున్నా కూడా ఎగిరిపోతాయి. దాంతోపాటు మనం పక్క వాళ్ళకు కూడా చెప్పడానికి కూడా ఆస్కారం ఉంటుంది. మనకు వచ్చినప్పుడే, మనకు బాధ వచ్చినప్పుడే మనం చెప్పగలుగుతాం. మనం బాధ లేకుండా ఎట్లా చెప్పగలుగుతాం? చెప్పలేము కదా. కాబట్టి మనకు వచ్చినప్పుడే మనం చెప్పాలి. అదే దానికోసం మనం ఎట్లన్నా సరే చేయాలి. కంపల్సరీ ధ్యానం చేస్తూ ఉండాలి. రోజు పొద్దున నుంచి ధ్యానం చేయాలి, మధ్యాహ్నం రాత్రి ధ్యానం చేయాలి, తర్వాత మధ్యలో ఎప్పుడు వీలైతే అప్పుడు ధ్యానం చేయాలి. చేస్తూ ఉంటేనే మనం కరెక్ట్గా అయిపోతాం. కానీ ఇప్పుడైతే అట్లాంటిది ఏం లేదండి. బిఎడ్ నేను లాస్ట్ టైం నేను బిఎడ్ 2006లో క్వాలిఫై అయిన. అప్పుడు అయిపోయిన తర్వాత నేను డిఎస్సి రాసిన తర్వాత హాఫ్ మార్క్తో పోయింది నాకు డిఎస్సి. హాఫ్ మార్క్తో పోతే నాకు అనుకున్నా ఇక నాకు ఏమో లేదు, మా ఛాలెంజ్ చేసి నాకు పోగొట్టేసిండు. నాకు ఆల్రెడీ వీడికి జాబ్ రాదని చెప్పేసి పోగొట్టేసిండు. సరే అని చెప్పేసి నేను అట్లా అనుకుని ఏ నాకు రాదని చెప్పేసి అనుకున్నా. తర్వాత మళ్ళీ ఇప్పుడు నాకు అనుకుంటున్నా, ఇప్పుడు నాకు వస్తుందేమో అనుకుంటున్నా. నాకు ఈ ధ్యానం వల్ల ఖచ్చితంగా నాకు రావాలని చెప్పేసి నేను అనుకుంటున్నా. అందుకోసం ఎక్కువ చదువుతున్నా నేను. చదివిన తర్వాతనే నాకు ఇది వస్తుందేమో అని చెప్పేసి నేను ఆలోచిస్తూ ఉన్నా. అది ఏమన్నా కానీ ఎట్లన్నా కానీ నాకైతే ఇప్పుడు వస్తుందని చెప్పేసి అనుకుంటున్నా, అంతే. పెరిగిందండి. పెరిగిన తర్వాత నాకు ఇట్లా నాకు ఆల్రెడీ కాన్ఫిడెంట్ వచ్చింది. నాకు వచ్చిన తర్వాత నాకు ప్రాబ్లం అనేది ఎగిరిపోయిందండి. ఈ కాన్ఫిడెంట్ రావడం వల్లనే నాకు ఇది ధ్యానం చేయగలుగుతున్నానండి. దానివల్ల నాకు ఇప్పుడు ఈ రోజు నేను చేశానండి. ఈ రోజు ఇక్కడ రణవీర్ సార్ వాళ్ళ ఇంట్లో వచ్చి చేశాను మన పిరమిడ్లో. కనీసం నేను ఒక 5 గంటలు చేశానండి. 7 గంటల తర్వాత మళ్ళీ నాకు ఈ 7 గంటల తర్వాత మళ్ళీ కూర్చున్నాను. మళ్ళీ కూర్చున్న తర్వాత మళ్ళీ నేను నైట్ అంతా కూర్చున్నాను. నైట్ అంతా కూర్చొని మళ్ళీ మార్నింగ్ లేచాను. పిండంటే నాకు అసలు గుర్తులేదు, నాకు ఏం లేదు. తర్వాత నాకు ఓకే అయిపోయింది. అంత అయిపోయిన తర్వాత మళ్ళీ నేను ఈరోజు మార్నింగ్ 7కి లేచానండి. 7కి లేచి మళ్ళీ బయటకు వచ్చానండి.
చదువుకునే వారికి కూడా బాగుంటుందండి ధ్యానం. కంపల్సరీ ధ్యానం చేస్తేనే చదువు అనేది ఒకటి ఏర్పడుతుంది వాళ్ళకి. ఎందుకోసం అంటే వాళ్ళ గోల్ అనేది కూడా రీచ్ కావడానికి కూడా ఇది ధ్యానం అనేది ఉపయోగపడుతుందండి. కంపల్సరీ ధ్యానం ఉపయోగపడుతుందండి. వాళ్ళు చదువుకోండి, ధ్యానం చేసుకోండి. ఎప్పుడంటప్పుడు మీరు చేసుకున్నా కానీ అంటే కంటిన్యూ ఎప్పుడంటే అప్పుడు వేసుకోవడం లేదు. మార్నింగ్ ఉంది మనకు, మార్నింగ్ 6 to 6:21 దాకా ఉంది. తర్వాత నైట్లో ఉంది. నైట్లో మనకు 9 నుంచి 9:41 దాకా ఉంది. అప్పుడు మనం చేసుకున్నా కానీ మనకేం పెద్ద టైం ఏర్పడదు. ఆ టైంలో మనం చేసుకోవచ్చు. చేసుకున్న తర్వాత మనం చేయొచ్చు. ఎవరికైనా సరే ప్రతి ప్రతి వారికి ఉపయోగం ఉంటుంది అని చెప్పేసి చెప్తున్నానండి. సింగిల్గా మెడిటేషన్ చేయడం వల్ల ఓన్లీ మనది మనకి ధ్యానం వస్తుందని చెప్పేసి అనుకుంటాం కానీ రావట్లేదండి. అట్లా కొంచెం ప్రాబ్లం అవుతుందండి, చాలా ప్రాబ్లం అవుతుందండి. ఆ ప్రాబ్లం ఏంటంటే నేను చేయడమే నాకు ఒక్కడికే వస్తుందని చెప్పేసి అనుకుంటున్నా కానీ అట్లా రావట్లేదండి. నాకు బాగా టైం అవుతుంది, బాగా టైం తీసుకుంటుంది, ఎక్కువ టైం చేయాల్సి వస్తుంది నాకు. నేను ఒక గంట చేస్తే నాకు అయిపోతాయేమో అనుకున్నా. గంట, 2 గంటలు, 3 గంటలు, 4 గంటలు చేసినా కూడా నాకు రావట్లేదండి. అట్లా ఇక అట్లా ట్రై చేస్తూ ట్రై చేసిన అప్పుడప్పుడు నేను గురువయ్య మాస్టర్ ఉన్నానండి, వాళ్ళ ఇంటికి వెళ్ళి నేను అక్కడ కూడా ధ్యానం చేశానండి. ఆ ధ్యానం చేస్తూ చేస్తూ అప్పుడు నాకు అనిపించింది ఎనర్జీ లెవెల్ నాకు పెరిగిందండి. అప్పుడే నాకు పెరిగింది అక్కడ, అరే ఇక్కడ బయట వచ్చి చేస్తే నాకు బాగుంటుంది, అందుకోసం నాకు ఎనర్జీ లెవెల్ పెరుగుతుందని చెప్పేసి అనుకొని మళ్ళీ నేను రణవీర్ సార్కి అప్రోచ్ అయ్యాను ఒకసారి. మళ్ళీ నేను ఇక్కడ చేస్తానని, నేను వచ్చి చేస్తాను, తర్వాత నా నైట్ కూడా చేస్తానంటే సరే అని చెప్పి చెప్పాడు సార్. చెప్పిన తర్వాత మళ్ళీ నేను ఈరోజు వచ్చానండి. నేను వచ్చిన తర్వాత మళ్ళీ ఈరోజు డేలో వచ్చాను, డేలో చేశాను, నైట్లో చేశాను. నాకు బాగా సాటిస్ఫాక్షన్ అనిపిస్తుందండి. అది గ్రూప్లో చేస్తుంటే ఎక్కువ ఎనర్జీ వస్తుందండి. ప్రతి ఒక్కరితో మనం చేస్తూ ఉంటే మనకు అంటే మనం తెలియకుండానే మనకు ఎనర్జీ వస్తుందండి. నేను గ్రూప్ మెడిటేషన్ చేశానండి ఆల్రెడీ, ఇక్కడ రణవీర్ సార్ వాళ్ళ ఇంట్లో చేశాను. చేసిన తర్వాత నాకు మెడిటేషన్ చేయడం వల్ల నాకు బాగా ఎనర్జీ వచ్చింది. అప్పుడు కూడా నాకు 3 అవర్స్ చేశానండి. స్టార్టింగ్లో ఇక్కడికి వచ్చి కూర్చున్న తర్వాత నాకు ఎట్లా ఉంటుందని చెప్పేసి అనుకున్నా, అయినా కూడా వచ్చాను. వచ్చిన తర్వాత మళ్ళీ 3 అవర్స్ చేశాను. చేసిన తర్వాత మళ్ళీ నలుగురితో పంచుకోవడం వల్ల, నలుగురితో ఉండడం వల్ల, నలుగురితో చేయడం వల్ల నాకు కూడా కొంచెం సాటిస్ఫాక్షన్ పెరిగిందండి. ఓకే.